హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mamata. Welcome back to Mamatha's kitchen. ఈరోజు మన వీడియోలో అందరికీ ఎంతో ఇష్టమైన గుత్తి వంకాయ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిలోకి హాఫ్ కప్పు వరకు పల్లీల్ని తీసుకుంటున్నాను. ఈ పల్లీల్ని దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా దోరగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల్ని యాడ్ చేసుకొని అలాగే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కాస్త ఫ్రై అయ్యాక 2 దాల్చిన చెక్క, 2 యాలకులు, అలాగే 4-5 లవంగాలను యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడే నువ్వులను కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ నువ్వుల్ని యాడ్ చేయట్లేదు. ఇప్పుడు ఇందులోకి 5-6 వరకు జీడిపప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఫ్రై చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడిని యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జారులోకి మనం వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే 2 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్టు లేదా అల్లం వెల్లుల్లి అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ కట్ చేసి ఇలా పీసెస్ లాగా యాడ్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీరని కాడలతో సహా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకుందాం. ఇందులోకి వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనం ఉల్లిగడ్డ వేసాం కదా, అదే గ్రేవీ లాగా వస్తుంది. ఈ విధంగా మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేవీని అంతా కూడా ఒక కప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీరు ఇక్కడే కారం అండ్ సాల్ట్ సరిపోయిందో లేదో అని టేస్ట్ చేసి చూడండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది అండ్ మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్లోని సాల్ట్ యాడ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ విధంగా వంకాయలన్నీ కూడా ఈ విధంగా కట్ చేసుకొని ఆ వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఇలా సగం కంటే ఎక్కువగా కట్ చేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ అంతా కూడా ఇందులో పెట్టాలి. సైడ్స్ అంతా కూడా కవర్ చేసుకుంటూ పూర్తిగా పెట్టాలి. ఈ గ్రేవీ అనేది మనకి సూపర్గా ఉంటుంది. అన్ని వంకాయలకు కూడా ఇదే విధంగా పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ వంకాయలన్నిటిని కూడా బాగా పేస్ట్తో నింపేశాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా కడాయిలో వేసుకొని ఫ్రై చేసుకుంటూ కర్రీ లాగా ప్రిపేర్ చేసుకుందాం.
నాకు వంకాయలో పేస్ట్ పెట్టిన తర్వాత నాకు ఇంత మిగిలింది. ఇప్పుడు దీన్ని కర్రీలోకి యాడ్ చేస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిలోకి 3 టేబుల్ స్పూన్కు ఆయిల్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే 2 నుంచి 3 వరకు సన్నగా తరిమి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 రెబ్బల వరకు కరివేపాకుని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. 2 నుంచి 3 వరకు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా దోరగా ఫ్రై అయ్యాక మనం పక్కన పెట్టుకున్న వంకాయ పీసెస్ అన్నిటిని కూడా ఇందులో ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. వంకాయలు వేసిన వెంటనే ఈ పేస్ట్ని కూడా, మసాలా పేస్ట్ని కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. వంకాయలు బాగా ఫ్రై అయ్యేలాగా, పేస్ట్ కూడా ఫ్రై అయ్యేలాగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్లోని పచ్చివాసన అంతా కూడా పోయేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత ఇవి ఫ్రై అవుతాయి. ఇవి ఫ్రై అయ్యాక చింతపులుసుని కొద్దిగా యాడ్ చేసుకోవాలి. కొంతమందికి అయితే ఇందులో చింతపులుసుని యాడ్ చేయడం ఇష్టం ఉండదు, కానీ యాడ్ చేస్తే సూపర్గా ఉంటుంది. కొద్దిగా యాడ్ చేసుకోవాలి. అండ్ కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి ఈ విధంగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ వంకాయలు అనేవి బాగా ఉడకాలి. మనం నోట్లో ఇలా పెట్టుకుంటే అలా కరిగిపోవాలి, అంత బాగుండాలి. అందుకోసమే కాసేపు ఉడికించండి. ఇదంతా కూడా బాగా కుక్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. అండ్ కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనకెంతో ఇష్టమైన గుత్తి వంకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. నోట్లో ఇలా పెట్టుకుంటే అలా వెన్నెలా కరిగిపోతుంది, సూపర్గా ఉంటుంది. కర్రీ ఎలా వచ్చిందో ట్రై చేసి మీరు కూడా ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరో వీడియో కోసం వెయిట్ చేయండి. And thanks for watching.